అంటే దీని యొక్క చెట్టు యొక్క విధానం, క్రాప్ యొక్క విధానం, దీని పొజిషన్ అట్లుంది ఈ టైంలో. అంటే ఈ టైం ఎప్పుడో నవంబర్లో డిసెంబర్లో ఉండేదానికంటే కూడా ఈ టైంలో ఉండటం చాలా గొప్పదనం. నాకైతే
హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ రోజు అయితే మనము ఖమ్మం డిస్టిక్ అయితే రావడం జరిగింది. ఖమ్మం రూరల్ అనే మండలము దారేడు అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ రైతు ఈ వ్యవసాయ క్షేత్రాన్ని మనం అయితే చూడైతే రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ఈ ఫస్ట్ మీకు తోట చూపిస్తా చూడండి. ఫస్ట్ కింది నుంచి తోట చూపించండి ఒకసారి. సో కింది నుంచి ఆల్రెడీ కటింగ్ అయిపోయిందా?
అయిపోయింది, కటింగ్ అయిపోయింది.
ఒక్కట అయిపోయింది కాబట్టి మనకు కింద అయితే పెద్ద కాయలు అయితే కనబడడం లేదు. ఆ తర్వాత మీకు పైన వచ్చే కాయలు మాత్రం ఎక్సలెంట్ స్టెప్ అయితే వస్తా ఉందన్నమాట.
అవును.
మీరు చూడొచ్చు, పైన స్టెప్ అనేది బాగా వస్తా ఉంది. ఆ తర్వాత మీరు పైన వరకు కూడా కొన వరకు కూడా పూత అయితే చూడొచ్చు, పిండి అయితే చూడొచ్చు అనమాట. దీనికి ఎలాంటి నల్లి కానీ ఆ తర్వాత వైరస్ కానీ ఏమైతే లేదనమాట. సో అన్న ఎంచుకున్న సీడ్ ఏంది, ఆ తర్వాత చేసిన మేనేజ్మెంట్ అనేది పూర్తి వివరాలు మనము తెలుసుకునే ప్రయత్నమే చేద్దాం. నమస్తే అన్నగారు, మీ పేరు, మనం ప్రస్తుతం ఏ విలేజ్లో ఉన్నాం ఒకసారి చెప్పండి.
సత్యనారాయణ రెడ్డి, దారేడు గ్రామం.
సత్యనారాయణ రెడ్డి గారు దారేడు అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మీరు ఈ వ్యవసాయం అనేది అంటే మిరప తోటలు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
20 సంవత్సరాలు చేస్తాను.
గత 20 సంవత్సరాలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతము ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు?
ఈ సంవత్సరం 4 ఎకరాలు వేసాం.
4 ఎకరాలు వేశారు. ఇప్పుడు మనమున్న ఫీల్డ్ ఇది ఏ సీడ్? ఇది వేద 99 అనే రకం.
వేద 99. అవును.
ఇది ఎన్ని ప్యాకెట్లు వేశారు?
10 ప్యాకెట్లు వేసాం.
10 ప్యాకెట్లు ఎకరానికి వేశారు.
ఎకరానికి 10 ప్యాకెట్లు వేసాం.
ఓకే ఓకే. అయితే మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఉన్నాము. ఇప్పటికి కూడా మీరు చూసుకోవచ్చు ఎంత గ్రీనిష్గా ఎంత హెల్దీగా ఉందో మనమైతే చూసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కడ చూసినా కూడా ఒక్క నల్లి అటాక్ అయితే దీంట్లో అయితే లేదనమాట. సో నా దీనికి నల్లి అటాక్ అయితే ప్రధానంగా మనం చూసుకుంటా వస్తా ఉన్నాము. నల్లి అటాక్ అనేది మన ఏరియాలో చాలా ఎక్కువ ఉంది. సో ఈ తోటకైతే ఏం కనబడుతుంది? మీరు ఎలాంటి స్ప్రేయింగ్ చేశారు దీనికి?
అంటే దీనికి రావడం కూడా నల్లి తక్కువే వచ్చింది.
అంటే ఈ సీడ్కే తక్కువ వచ్చింది, చాలా వరకు నల్లి తక్కువ వచ్చింది ఈ సీడ్.
సీడ్ తక్కువ వచ్చింది,
మీరు ఎలాంటి స్ప్రేయింగ్ చేశారు రీసెంట్గా?
మొదటి నుంచి కూడా రీసెంట్గా అంటే ఎలక్ట్రో సిజ్మెంట్ కొట్టాం, అంతకుముందు జంప్ కొట్టాం, మాలాతిన్ జంప్ కొట్టాం.
జంప్, ఓకే. సో అయితే ఎలక్ట్రోసిస్మెన్ అంటే మంచి మంచి సీడ్లో కూడా దమ్ము ఉంది అంటారు.
మందు సీడ్ కూడా దమ్ముంది, సీడ్ కూడా బాగా దమ్ముంది, తట్టుకోగలుగుతుంది, తట్టుకుంటుంది.
సీడ్లో కూడా తట్టుకుంది అనమాట.
వారానికి ఒకసారి కొడుతుంటాం మందులు, వారానికి ఒకసారి స్ప్రే చేస్తాం.
వారానికి ఒకసారి మీరు స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారు. అయితే స్టార్టింగ్లో మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్నారా? మీ నర్సరీ నుంచి తెచ్చుకున్నారు.
నర్సరీ నుంచి
Okay okay. ప్రధాన పొలంలో ఎన్ని రోజుల తర్వాత నాటుకున్నారు? ఎన్ని రోజుల మొక్క నాటుకున్నారు?
50 రోజుల మొక్క, 50 రోజుల మొక్క.
50 రోజుల మొక్క నాటుకున్నారు. అయితే మీరు ప్రధానంగా డిస్టెన్స్ ఎంత పెట్టుకున్నారు?
అంటే ఇది పేపర్ తోట కాబట్టి బోధకి బోధకి 40-48 ఇంచులు ఉంటుంది అన్నట్టు.
అంటే ఒక బోధ మీద ఒకటే జిగ్జాగ్ పద్ధతిలో పెట్టారా?
4 అడుగులు జిగ్జాగ్ ఒక బోధ 18 ఇంచులు.
జిగ్జాగ్ ఎంత డిస్టెన్స్ ఉంటుంది జిగ్జాగ్ది? 18 ఇంచులు. ఓకే. ఎన్ని మొక్కలు పట్టినాయి ఎకరానికి?
18,000
ఓకే ఓకే. సో అయితే ఈ డిస్టెన్స్ అనేది సరిపోయిందా మరి దీనికి?
సరిపోయింది లెక్క.
పేపర్ మీద వేస్తే ఇట్లనే వేయాలి. ఓకే. అంటే మంచిగా చూడండి, మీరు ఎక్కడ కూడా చూడొచ్చు, మొత్తం గ్రీనిష్గా అయితే కనబడతా ఉందన్నమాట. సో ఎక్కడ చూసినా కూడా అస్సలు ముడత అయితే లేదనమాట. సో చాలా మంచి మంచి స్ప్రేయింగ్ చేస్తా ఉన్నారు. ఆ తర్వాత ఏంటంటే మీరు డ్రిప్లా ఏం మందులు ఇడుస్తున్నారు దీనికి?
3-19, 10-26, యూరియా, డిఏపి ఇవి
ఆహా. ఓకే. ఇవి అంటే ఎన్ని రోజులు గ్యాప్తో ఇడుస్తున్నారు?
15 రోజులకు ఒకసారి ఇస్తాం.
15 రోజులు ఒకసారి కంటిన్యూగా ఇస్తున్నారు.
కంటిన్యూ ఇస్తుంటారు.
ఓకే ఓకే. అంటే 3 పంతొమ్మిదిలు వాటర్ సొల్యూబుల్ లాంటివి ఇస్తున్నారు.
ఈ టైంలో మాత్రం యూరియా ఇస్తున్నాం.
ఇప్పుడు ప్రధానంగా నల్లగా రావడానికి యూరియా ఇస్తున్నారు.
యూరియా ఇస్తున్నాం అంతే.
Okay okay. అయితే మీరు ఫస్ట్ కటింగ్ తెంపినా అంటున్నారు కదా, ఈ ఒక ఎకరం బిట్ల ఎంత వెళ్ళింది ఫస్ట్ కటింగ్కు?
అవును. 7 ఎకరాలు, 7 క్వింటాలు అయింది.
7 క్వింటాలు అయింది.
7 క్వింటాలు.
Okay okay. ఆ తర్వాత మరి ఇప్పుడైతే ఇంకా చాలా ఎక్కువ మొత్తంలో కాయగిన కనబడుతుంది కదా, ఇంకో కటింగ్ ఎంత వెళ్ళొచ్చు?
ఇంకోసారి రెండోసారి 15 వస్తుంది అనుకుంటున్నా,
అంటే రెండోసారి ఇంకా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మూడోసారి మళ్ళీ 7 వస్తుంది.
ఓకే.
మళ్ళీ 7 వస్తుంది.
మళ్ళీ 7 వస్తుంది. అంటే 7 14 ప్లస్ 10 అంటే సాధారణంగా 30 పైన వస్తుంది.
30 దాకా వస్తుంది. 30 వస్తుంది.
ఓకే.
30
ఎకరానికి 30 అంటే ప్రస్తుతం సిచ్యువేషన్లో ఎకరానికి 30 అంటే కూడా చాలా గ్రేట్ అన్నమాట. సో ఇదన్నమాట రైతు అయితే చెప్పే విషయం ఏంటంటే మనకు 2-3 కటింగ్లో మనకు 30 గుంటలు దాటుతుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు. అయితే మీరు ఈ సీడ్ ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంది? మీకు ఎవరు ఇచ్చారు ఈ సీడ్? అసలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు?
ఈ కాలువడ్డు నరేష్ రెడ్డి గారు ఇచ్చారు.
ఓకే.
10 ప్యాకెట్లు ఈ సంవత్సరం వేద్దాం చూసా, కొనుక్కున్నాను.
శాంపుల్ ఇచ్చారా లేదంటే కొనుక్కున్నారా? కొనుక్కున్నారు. ఓ 10 ప్యాకెట్లు వేసుకుంటే అయితే మీరు మిగతా 4 ఎకరాలు కూడా పెట్టారు కదా, సో దానికి దీనికి ఏమైనా తేడా ఉందా సీడ్ల విషయంలో?
అంటే ఇది గ్రోతింగ్ బాగుంది, గ్రీనిష్ బాగుంది. ఇది వాటి మీద
ఓకే. అయితే కాయ దగ్గర దగ్గర అనిపిస్తుందా దూరం కనుక?
దగ్గరే ఉంది, దగ్గర దగ్గర
దగ్గర దగ్గర కనుక కాయ క్వాలిటీ కానీ బార్ కానీ ఎట్లుంది?
క్వాలిటీ కానీ బార్ కానీ మంచిగా ఉంది, బాగున్నాయి.
సో బార్ అయితే చాలా బాగుంది అనమాట. సో దీంట్లో గింజలు ఎన్ని వరకు ఉండొచ్చు ఒకసారి విప్పి చూడండి. అంటే పొట్ట నిండా గింజలు ఉన్నాయా?
పొట్ట నిండా ఉన్నాయి, ఉంటాయి, ఉండొచ్చు 70, 80 ఈజీ ఉంటుంది.
ఒక 70-80 దాకా ఉండొచ్చా? సో వెయిట్ మీరు ఆల్రెడీ తెంపారు కాబట్టి వెయిట్ ఎట్లా వస్తుంది?
బాగుంది, రేటు కూడా బాగుంది.
వెయిట్ కూడా బాగా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ రైతు అయితే చెప్పే విషయం ఏంటంటే మనకు కాయ సైజ్ కానీ కాయ క్వాలిటీ కానీ బాగా దిగుతుంది, వెయిట్ కూడా బాగా వస్తుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు అంటే దగ్గర దగ్గర కనుపు వేస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కూడా ఇంత గ్రీనిష్గా ఉండడం గ్రేట్ అని మనకైతే రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో అంటే నల్లికి వైరస్కు తట్టుకొని ఇప్పటి వరకు నిలబడింది కాబట్టి మంచి సీడ్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు వేసుకోవచ్చని మనమైతే చెప్తా ఉన్నాం. రైతు కూడా అదే చెప్తా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే మీకు డిస్ప్లే పైన నంబర్ ఇస్తున్నాం, వాటి యొక్క ఆ నంబర్కి కాల్ చేసి మిగతా వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్నగారు.
అయితే నాకు ఈ టైంలో కూడా అంటే అసలు మేమే ఆశ్చర్యపోయినాం.
ఓకే.
ఇప్పుడు చూసిన తోటలో మేము దారం వస్తుంటే చూసాము, అన్నీ ఇట్లా గుబ్బు వచ్చి అన్ని ముడిసిపోయినాయి.
చాలా బాగుంది.
కానీ ఎవరైనా చూడండి ఎంత చక్కగా ఉందో అసలు, నీట్గా చాలా బాగుంది.
నవంబర్ డిసెంబర్లో ఎట్లుందో అట్లుంది క్వాలిటీ.
ఇది బాగా నచ్చిందండి. ఇది ఎంత చక్కగా ఉంది చూడండి, ఇంత ఎక్కడన్నా నల్లి కానీ అన్న గుబ్బ కానీ అట్లాంటిది ఏం లేదు, బాగుంది. విత్తనం అయితే బాగుందండి.
మీరు చూసిన వేరే కంపెనీకి దీనికి బెస్ట్ ఆప్షన్ ఏది ఇస్తారు?
మేము పర్వాలేదండి, దీనికైతే నేను 99% వేయచ్చండి దీనికి.
ఓకే.
బాగుంది, చాలా మంది పెట్టే ఆలోచన కూడా
మీ
క్వాలిటీ కూడా బాగుంది.
ఉంది.
అంటే ఫిబ్రవరి స్టార్టింగ్ అవుతున్న కూడా ఇట్లుందంటే బాగున్నట్టు. అది ఫిబ్రవరి టైంలో అసలు మందులు కొట్టరు, జనవరి లాస్టే.
ఓకే. అవును.
ఈ టైంలో ఇట్లుందంటే బాగున్నట్టు, అదే డిసెంబర్లో ఉన్నట్టుంది.
ఇక్కడ మనం ప్రధానంగా చూసుకుంటే, మనం తెలంగాణలో చూసుకుంటే మాకు 25 క్వింటాలు వస్తే చాలు అనే అంశంలో ఉండిపోతారు రైతులు.
అవును.
25 క్వింటాలు కాసిందంటేనే అది మగోడెత్తనోరా అంటారు. ప్రస్తుతానికి ఒక 7 క్వింటాలు అయితే కళ్ళం మీద ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది ఎంత కాపు అవ్వచ్చు?
పోయిన సంవత్సరం ఈ సంవత్సరం 20 క్వింటాలు పండినాడు అంటే గొప్పవాడు.
అవును.
ఇక 15, 10, 12 కొన్ని అసలు మామూలు కూడా పోయినాయి ఇప్పుడు అసలు ఇప్పటికే అదే నల్లి వచ్చి అవి వచ్చి. ఇది ఈ టైంలో ఇట్లా ఉందంటే మాత్రం బ్రహ్మాండంగా ఉంది. నీకు 20, 25 క్వింటాలు 30 క్వింటాలు కానీ 30 పైన పడినట్లు లెక్క ఇది. అంటే దీని యొక్క చెట్టు యొక్క విధానం, క్రాప్ యొక్క విధానం దీని పొజిషన్ అట్లుంది ఇప్పుడు ఈ టైంలో. అంటే ఈ టైం ఎప్పుడో నవంబర్లో డిసెంబర్లో ఉండేదానికంటే కూడా ఈ టైంలో ఉండటం చాలా గొప్పదనం.
అండి.
మీ పేరు?
కంది సత్యనారాయణ అండి.
సత్యనారాయణ గారు. ఏం వెరైటీ అండి ఇది?
వేద 99 అండి.
ఈ మిర్చి కళ్ళం మందేనా?
మంది అండి.
కటింగ్ అయిందా?
ఒకసారి అయింది, ఎండింది కాయ.
ఎకరా ఇదేనా?
ఎకరా ఉందండి.
ఎకరాకి సంబంధించిన సరుకు.
సరుకు బాగుందండి, బాగుంది, మంచి గింజ కూడా బాగుంది.
కాయ సైజ్ ఎట్లుందండి? గింజ బాగుందా?
అవును, తూకం వస్తుందండి, గింజ కూడా బాగుంది.
తూకానికి వస్తుందంటారా? ఓకే. ఎన్ని ప్యాకెట్లు వేసుకున్నారు ఎకరాకి ఇవి?
10 ప్యాకెట్ వేసామండి.
10 ప్యాకెట్లు వేసారా? కాపు చికెన్ కాపేనా ఈ వెరైటీ?
చిక్క కాపీ అండి.
ఏ కంపెనీ ఇది?
వేద 99
వేద 99 seed, Mrida crop science వారిది వేద 99.
seed సరే సార్, వేద 99.
మరి రైతులందరూ చూస్తున్న రైతన్నులు వేసుకోవచ్చట్రా?
వేసుకోవచ్చండి, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
బ్రహ్మాండంగా. మనకు వైరస్ నల్లి తెగుళ్ళు ఏం రాలేదుగా?
ఆ రెండు రాలేదండి, మంచిగా ఉంది.
ఓకే, thank you అండి, మంచిది.